దసరా ఉత్సవాల్లో 8వ రోజుకి వచ్చేసాము. ఈరోజు మూలా నక్షత్రం కదా. అయితే మామూలుగా అయితే అమ్మవారు సరస్వతిదేవి మూలా నక్షత్రం జన్మించింది కాబట్టి దసరా ఉత్సవాల్లో మూలా నక్షత్రం సరస్వతిదేవి అలంకరణ జరిగింది ఎక్కడ చూసినా. అయితే నవదుర్గల్లో అంటే సచ్చిదానంద ఆశ్రమంలో అయితే నవదుర్గల్లో ప్రకారం అయితే నవదుర్గల్లో 8వ అవతారం గౌరీ మాత అన్నమాట. గౌరీ దేవి విశిష్టత గురించి చెప్పుకుందాం. అలాగే అష్టోత్తర శతనామావళి కూడా చెప్పుకుందాం. ఈ నవరాత్రిలో అమ్మవారి ప్రాముఖ్యత ఏంటంటే మహాగౌరి దుర్గాదేవి యొక్క 8వ రూపంగా నవరాత్రుల సమయంలో పూజిస్తారు. ఈ గుణాలు ఏంటంటే ఆమె స్వచ్ఛత, దయ మరియు ప్రశాంతతను సూచిస్తుంది అన్నమాట. ఆమె పేరుకు చాలా అందమైనదని కూడా అర్థం అన్నమాట గౌరీ అంటే. ఇది ఆమె ప్రకాశవంతమైన మరియు ప్రకాశించే స్వభావానికి చిహ్నంగా ఉంటదన్నమాట. ఈవిని మహాగౌరి అంటారు. దుర్గాదేవి యొక్క 8వ రూపం కాబట్టి ఆమె తెల్లదనమని, స్వచ్ఛత మరియు శాంతిని సూచిస్తుందన్నమాట. ఆమె పేరు మహా అంటే గొప్ప అని మరియు గౌరీ అంటే ప్రకాశవంతమైన స్వచ్ఛమైనని అట్లా పదాల నుండి వచ్చిందన్నమాట. శివుని కోసం కఠినమైన తపస్సు చేసిన తర్వాత ఆమె నల్ల రంగును వదిలి గంగానదిలో స్నానం చేసి స్వచ్ఛమైన బంగారు వర్ణంతో తిరిగి వస్తుందన్నమాట. అందుకే ఆమెకు మహాగౌరి అని పేరు వచ్చింది. ఆమెను పూజించడం వల్ల భూత, వర్తమాన మరియు భవిష్యత్ పాపాలన్నీ తొలగిపోతాయన్నమాట. ఈ భక్తుల జీవితంలో అన్ని అంశాల్లో కూడా శుద్ధి పొందుతారని నమ్ముతారన్నమాట. ఈ అమ్మవారు స్వచ్ఛత, తెల్లటి వర్ణంలో ఉంటుంది ఈ అమ్మవారు గౌరమ్మ. శాంతి మరియు ఓర్పు అన్నమాట. ఆమెకి శాంతి, స్వచ్ఛత మరియు దయ యొక్క దేవత అన్నమాట అమ్మవారు. పవిత్రత మరియు పాప విముక్తి అన్నమాట. ఆమెను ఆరాధించడం వల్ల భక్తులు గతంలో, వర్తమానంలో మరియు భవిష్యత్తు పాపాల నుండి కూడా విముక్తి పొందుతారు. అంటే భవిష్యత్తులో ఇంకా పాపాలు చేయరన్నమాట. ఇంకా సంపద మరియు ఐశ్వర్యం, ఆమె భక్తులకి సంపద ఐశ్వర్యం లభిస్తుంది అని, కష్టాల నుండి విముక్తి లభిస్తుందని నమ్ముతారన్నమాట. ఇంకా పౌరాణికంగా చెప్పుకునేది ఏంటంటే ఈ పార్వతీదేవి శివుడిని పొందటానికి తీవ్రమైన తపస్సు చేసినప్పుడు ఆమె శరీరం నల్లబడుతుంది. శివుడు ఆమె గొప్ప భక్తిని తపస్సును అంగీకరించినప్పుడు గంగాజలం ఆమె శరీరాన్ని కడిగి వేస్తుంది. దీంతో ఆమె శరీరం స్వచ్ఛమైన బంగారు వర్ణంతో మెరుస్తూ మహాగౌరిగా రూపాంతరం చెందిందని చెప్తారన్నమాట. అట్లా మహాగౌరి అయిందన్నమాట. ఈ రోజున ప్రజలు గౌరీమాతను పూజించడం ద్వారా సంపదను, ఐశ్వర్యం, కష్టాల నుండి ముక్తి పొందుతారని విశ్వసిస్తారన్నమాట. ఇంకా అష్టోత్తర శతనామావళి చెప్పుకుందాం. శ్రీ గౌరీ అష్టోత్తర శతనామావళి. ఓం గౌర్యై నమః, ఓం గణేశ జనన్యే నమః, ఓం గుహాంబికాయ నమః, ఓం జగన్నేత్రే నమః, ఓం గిరితనుభవాయ నమః, ఓం వీరభద్ర ప్రసవే నమః. ఓం విశ్వవ్యాపిన్యే నమః. ఓం విశ్వరూపిణ్యే నమః. ఓం అష్టమూర్తాత్మికాయ నమః. ఓం అష్టదారిద్ర్య శమయే నమః. ఓం శివాయ నమః. ఓం శాంభవే నమః. ఓం శాంకర్త్య నమః. ఓం బాలాయ నమః. ఓం భవాన్యే నమః. ఓం హైమవత్య నమః. ఓం పార్వత్యే నమః. ఓం పాపనాశిన్యే నమః. ఓం నారాయణాంశుజాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం నిర్మలాయ నమః. ఓం అంబికాయ నమః. ఓం హేమాద్రిజాయ నమః. ఓం వేదాంత లక్షణాయ నమః. ఓం కర్మ బ్రహ్మ మాయాయ బ్రహ్మాయామాయ నమః. ఓం గంగాధర కుటుంబినే నమః. ఓం మృడాన్యే నమః. ఓం మురారి మురారి కాదు, ఓం ముని సంసేవ్యాయ నమః. ఓం మాలిన్యే నమః. ఓం మేనకాత్మజాయ నమః. ఓం కుమార్త్య నమః. ఓం కన్యకాయ నమః. ఓం దుర్గాయ నమః. ఓం కలిదోష విఘాతిని నమః. ఓం కాత్యాయని నమః. ఓం భద్రదాయని నమః. ఓం మాంగళ్యధాయని నమః. ఓం సర్వమంగళాయ నమః. ఓం అంజుభాషిణీ నమః. ఓం మహేశ్వర్యే నమః. ఓం మహామాయాయ నమః. ఓం మంత్రారాధ్యాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం సత్య నమః. ఓం సర్వమయే నమః. ఓం సౌభాగ్యదాయ నమః. ఓం కామకరణాయ నమః. ఓం చంద్రార్కాయ తాటంకాయ నమః. ఓం చిదంబర శరీరిణ్యే నమః. ఓం శ్రీచక్రవాసిన్యే నమః. ఓం దేవ్యే నమః. ఓం కామేశ్వర పత్ని నమః. ఓం కమలాయ నమః. ఓం మురారి ప్రియార్ధాంగ్య నమః. ఓం పుత్ర పౌత్ర వరప్రదాయ నమః. ఓం పుణ్యాయ నమః. ఓం కృపాపూర్ణాయ నమః. ఓం కళ్యాణ్య నమః. ఓం కమలాయ నమః. ఓం అచింత్యాయ నమః. ఓం త్రిపురాయ నమః. ఓం త్రిగుణాంబకాయ నమః. ఓం పురుషార్థప్రదాయ నమః. ఓం సత్యధర్మరతాయ నమః. ఓం సర్వసాక్షిణ్యే రక్షిణ్యే నమః. ఓం శశాంకరూపిణ్యే నమః. ఓం సరస్వత్యే నమః. ఓం విరజాయ నమః. ఓం స్వాహాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ప్రత్యంగిరాంబికాయ నమః. ఓం ఆర్యాయ నమః. ఓం దాక్షాయణే నమః. ఓం దీక్షాయ నమః. ఓం సర్వవస్తోత్తమోత్తమాయ నమః. ఓం శివాభినామధేయాయ నమః. ఓం శ్రీవిద్యాయ నమః. ఓం ప్రణవార్థస్వరూపిణే నమః. ఓం హ్రీంకార్త్య నమః. ఓం నాదరూపాయ నమః. ఓం సుందర్యే నమః. ఓం షోడశాక్షర దీపితాయ నమః. ఓం మహాగౌరీ నమః. ఓం శ్యామలాయ నమః. ఓం చండీ నమః. ఓం భగమాలిని నమః. ఓం భగలాయ నమః. ఓం మాతృకాయ నమః. ఓం శూలిని నమః. ఓం అమలాయ నమః. ఓం అన్నపూర్ణాయ నమః. ఓం అఖిలాగమ సంస్థాయ నమః. ఓం అంబాయ నమః. ఓం భానుకోటి సముద్యతాయ నమః. ఓం వరాయ నమః. ఓం శీతాంశుకృత శేఖరాయ నమః. ఓం సర్వకాల సుమంగళే నమః. ఓం సోమశేఖర్యే నమః. ఓం అమర సంసేవ్యాయ నమః. ఓం అమృతేశ్వర్య నమః. ఓం సుఖ సత్యుత్పురాధారాసాయ నమః. ఓం బాల్యారాధిత భూతిధాయ నమః. ఓం హిరణ్మయాయ నమః. ఓం సూక్ష్మాయ నమః. ఓం హరిద్రా కుంకుమారాధ్యాయ నమః. ఓం సర్వభోగప్రదాయ నమః. ఓం మార్కండేయ వరప్రదాయ నమః. ఓం నిత్యగౌరీ దేవతాయ నమః. శ్రీ గౌరీ అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
ఈ అష్టోత్తర శతనామావళి పారాయణం చేయడం వల్ల, వినటం వల్ల కూడా మహాగౌరి యొక్క అనుగ్రహం కలిగి సుఖ సంతోషాలతో దీర్ఘ సుమంగళిగా ఉంటారని, అట్లానే ఇక్కడ ఈ నవదుర్గలో ఒకటైన మహాగౌరీదేవి యొక్క గుణాలను మరియు సద్గుణాలను మనం చెప్పుకుంటే ఎంతో మంచిదన్నమాట. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.